మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ కోసం రేవంత్ రెడ్డి దిగొచ్చారా అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి డే వన్ నుంచి కూడా ఒక హైడ్రా విషయంలో కావచ్చు, తను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలా స్టబ్బోర్న్ గా ఉంటూ వచ్చారు. ఒక హైడ్రా విషయంలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ తో వచ్చిన ఇష్యూస్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే అల్లు అరవింద్ పుష్ప 2 సినిమా రిలీజ్ సమయంలో ఆయన క్రాస్ రోడ్స్ లోని థియేటర్కి వెళ్ళడం కానీ, సంధ్యా థియేటర్కి అక్కడ తొక్కిసలాట జరగడం, శాంతి లాంటి వాళ్ళు చనిపోవడం, ఈ ఎపిసోడ్ మొత్తం కూడా అందరికీ తెలిసిందే, మనం మళ్ళా బ్యాక్ వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే అక్కడ ఎంత స్టబ్బోర్న్ గా అల్లు అర్జున్ విషయంలో ఆ రోజు రేవంత్ రెడ్డి వ్యవహరించారు అనేది, ఇలా ఏ ఇష్యూ వచ్చినా సినిమా వాళ్ళ వైపు నుంచి అంతే స్ట్రాంగ్ గా రేవంత్ రెడ్డి తన వాయిస్ వినిపిస్తూ వచ్చారు. నాగార్జున లాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి దాన్ని ఖండించే ప్రయత్నం చేసిన ఎన్కన్వెన్షన్ విషయాన్ని అంతే సీరియస్ గా రేవంత్ రెడ్డి దానికి రిటార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. హైడ్రా నుంచి రిటార్ట్ కూడా ఇప్పించడం జరిగింది. ఎక్కడెక్కడ ఏదైతే ఆయన ఎన్కన్వెన్షన్ హద్దులు దాటింది అనేది కూడా వాళ్ళు మ్యాప్ వేసి మరీ చూపించే ప్రయత్నం చేశారు. ఇక అంతేకాదు, ఎస్పెషల్లీ ఆయన క్యాబినెట్ లో ఉన్న ఒక కొండా సురేఖ మంత్రిగా ఉన్నారు ఆ రోజున. ఆమె ఏదైతే కేటీఆర్ ని టార్గెట్ చేసే క్రమంలో అటు రఘునందన్ని తన్ని ఉద్దేశించి కేటీఆర్ అనుకోకు చెందిన సోషల్ మీడియా తనను టార్గెట్ చేశారనే ఆవేదనలో ఆమె మాట్లాడుతూ అటు సమంతాన్ని ఇటు నాగార్జున్ని ఆయన ఫ్యామిలీని కూడా ట్రోల్ చేయడం జరిగింది. ఆయన ఓపెన్ గా మాట్లాడారు ఆవిడ. అది కూడా అప్పట్లో కాంట్రవర్సీ అయింది. జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి బన్నీ దాకా చాలా మంది దాన్ని బయటకు వచ్చి ఖండించే ప్రయత్నం చేశారు. సో దానికి కూడా రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఎక్కడికక్కడ సినిమా వాళ్ళు మేము ఎన్ని ఆప్షన్స్ ఇచ్చినా కూడా మమ్మల్ని కలవడానికి రావట్లేదనే అంశాన్ని ఎలాగైతే ఆయన మీడియా ముందు పెట్టారో ఆ దెబ్బకే మిగతా దిల్ రాజు మొదలుకొని అనేక మంది ప్రొడ్యూసర్లు రేవంత్ రెడ్డి దగ్గరికి పరిగెత్తే ప్రయత్నం చేశారు, మనకు తెలిసిందే. ఆ తర్వాత వచ్చిన ఒక నాగార్జున ఏదైతే ఎన్కన్వెన్షన్ ఎపిసోడ్ కానీ, కొండా సురేఖ వర్సెస్ నాగార్జున ఫ్యామిలీ అనే ఎపిసోడ్ కానీ, ఆ తర్వాత వచ్చిన బన్నీ ఏదైతే సంజయ్ థియేటర్ ఎపిసోడ్ కానీ, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి తనకి సినిమా వాళ్ళైనా ఒకటే ఇంకెవరైనా ఒకటే అనే విషయాన్ని చాలా స్పష్టంగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు ఆయన. ఈ విషయంలో మాత్రం తనకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉంది, తనకంటూ ఒక ల్యాండ్ మార్క్ ఆయన క్రియేట్ చేశారని అనుకోవచ్చు. అయితే తాను పట్టు విడుపులు ఉంటాయి తనకని కూడా తర్వాత కాలంలో ప్రూవ్ చేసుకున్నారు ఆయన. మనం చూసినట్లయితే మొన్నే గద్దర్ అవార్డులు అల్లు అర్జున్కి గద్దర్ అవార్డు ఇచ్చే క్రమంలో ఆ రోజు అల్లు అర్జున్ పక్కనే ఉండి ఆయన మాట్లాడిన తీరును కూడా మనం చూసాం. అంటే అవసరమైనప్పుడు మాత్రమే ఇష్యూ బేస్డ్గా మేము వెళ్తాము, మిగతా సంబంధాలు అన్నీ కూడా కరెక్ట్గానే ఉంటాయని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. సో అలా తర్వాత చూసే నాగార్జునతో ఇటీవలే ఆ ఫంక్షన్లో కూడా ఆయన కలిసి కూర్చోవడం కానీ ఇలా మనం చూస్తూ వచ్చాం. సో అనేక రకాలుగా తనలో ఉన్న మల్టీ షేడ్స్ ని రేవంత్ రెడ్డి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇష్యూ బేస్డ్ గానీ తమ ప్రభుత్వం వెళ్తుంది అనేది ఒక మెసేజ్ ఇస్తూనే అటు ప్రతిపక్షాలకు అవసరమైనప్పుడు సమాధానం చెప్తూనే అటు సినిమా వాళ్ళతో కానీ విఐపీలతో కానీ ప్రముఖులతో కానీ తమ ప్రభుత్వం ఎలా ఉంటుంది అనేది కూడా ఒక మెసేజ్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు తన చర్యల ద్వారా. అలాంటి రేవంత్ రెడ్డి గతంలో మనం చూస్తే కూడా ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి కూడా ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది, దేవర 1కి సంబంధించి టికెట్ల ఏదైతే సినిమా విడుదల సమయంలో టికెట్ల రేట్ల పెంపు కానీ, స్పెషల్ షోస్ వేసుకోవడానికి ఆయన అనుమతి ఇవ్వడం కానీ మనం చూసాం. ఇంకా అల్లు అర్జున్కి సంబంధించి పుష్ప 2కి సంబంధించి కూడా అలాగే స్పెషల్ షోస్ కూడా తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇలా ప్రముఖ హీరోల సినిమాలు ఎవరి రిలీజ్ అయినా అదే స్థాయిలో ప్రభుత్వం వైపు నుంచి ఒక కన్సర్న్ అయితే చూపిస్తుంది. అటు ఇక పూర్తి స్థాయిలో తనకి ఇండస్ట్రీతో గొడవలేమీ లేవు, ఇష్యూ బేస్డ్గా మాత్రమే మేము వెళ్తామనే అంశాన్ని రేవంత్ రెడ్డి చాలా కేటలారికల్గా చెప్తా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు ఆల్మోస్ట్ సుదీర్ఘ కాలంగా ఆ సినిమా షూటింగ్ షెడ్యూల్ నడుస్తూనే వస్తూ ఉంది. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ తన పార్టీ కోపప్ చేసుకోవడంలో బిజీగా ఉండడం కానీ, అదేవిధంగా ఎలక్షన్స్ కానీ, ఆయన మళ్ళీ డిప్యూటీ సీఎం అవడం కానీ, ఈ పరిస్థితుల్లో డైరెక్టర్లు కూడా క్రిష్ దగ్గర నుంచి మారడం కానీ, సో ఇవన్నీ కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆయన షూటింగ్కి అవసరమైన టయాన్ని ఇవ్వలేకపోవడం వల్ల కూడా అది బ్రేకులు పడుతూ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఎట్టకేలకు తనకున్న టైంలోనే, తనకు వచ్చిన ఎగ్జామ్షన్లోనే పవన్ కళ్యాణ్ ఆ సినిమాని పూర్తి చేశారు. సో ఇక మరో 2 రోజుల్లో హరిహర వీరమల్లు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దానికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఆ టీం, మూవీ టీం చాలా ఘనంగా హైదరాబాద్ వేదికగా నిర్వహించింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ సినిమాకి సంబంధించి అటు మనం ఏదైతే హరిహర వీరమల్లు రిలీజ్ వేదిక, ప్రీ రిలీజ్ వేదిక మనం చూసినట్లయితే అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ప్రొడ్యూసర్ రత్నం మొదలుకొని అనేక మంది కృతజ్ఞతలు చెప్పే ప్రయత్నం చేశారు. అక్కడ హాజరైన కొంతమంది రేవంత్ రెడ్డికి సంబంధించిన అనుచరులను, ఫాలోవర్స్ను పొగుడుతూ కూడా మా సినిమాకి స్పెషల్ షోస్ వేయడం కానీ, ఎగ్జామ్షన్స్ ఇవ్వడం కానీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం అంటూ కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఈ ఎపిసోడ్ ఇది చూసిన వాళ్ళు ఎవరైనా సరే గతంలో తారక్ కోసం రేవంత్ రెడ్డి దిగొచ్చారని కూడా మాట్లాడుకున్నారు. ఎందుకంటే దేవరా సమయంలో ఆయన సినిమా విషయంలో ఎగ్జామ్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సమంత వర్సెస్ కొండా సురేఖ, నాగార్జున వర్సెస్ కొండా సురేఖ అన్న ఎపిసోడ్లో అందరికన్నా ముందు స్పందించింది ఎన్టీఆర్ఏ, అదేవిధంగా అందరికన్నా ఎన్టీఆర్ తర్వాత స్పందించింది బన్నీనే. ఈ విషయంలో అప్పట్లో వాళ్ళిద్దరి మీద కూడా రేవంత్ రెడ్డి కొంత అసహనం ఉంది, అసంతృప్తి ఉందనే చర్చ జరిగింది. అయినా సరే ఆ రోజు దేవరా మూవీకి ఆయన ఎగ్జామ్షన్ ఇచ్చున్నారు. తర్వాత తన తమ్ముడు నటించిన సినిమాకి సంబంధించి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. దానికి ఎన్టీఆర్ కూడా రావడం జరిగింది. తన తమ్ముడు కాదు, తన అన్న కళ్యాణ్ రాము మూవీకి సంబంధించి. సో ఇలా ఎప్పుడు కూడా తనకు అవకాశం వచ్చినా అంతే ఫ్లెక్సిబుల్ గా రేవంత్ రెడ్డి గానీ ఆయన సర్కార్ గానీ వ్యవహరిస్తూ వచ్చింది. ఇక ఈ రోజు పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం అంతకన్నా ఫర్మ్ గా వ్యవహరించే ప్రయత్నం అయితే చేస్తుంది అని కూడా అందరూ అనుకున్నారు. ఎందుకంటే గత కొంతకాలం ఇక్కడ ఒక చిన్న లింక్ గురించి కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎప్పుడైతే బనకచర్ల అంశాన్ని బీఆర్ఎస్ తన రాజకీయంగా అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసిందో కొంతకాలం నిజంగానే కాంగ్రెస్ కు వాయిస్ లేదు. బీజేపీ చంద్రబాబు నాయుడుతో పొత్తుల్లో ఉంది కాబట్టి బీజేపీ కూడా వాయిస్ లేదు. కానీ అది కొన్ని రోజులు మాత్రమే. దాన్ని పూర్తిగా తన వైపు కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు రేవంత్ రెడ్డి. అది తెలంగాణ ప్రయోజనాలకు అడ్డుపడేది ఎవరైనా సరే, అది చంద్రబాబు అయినా సరే, తన గురువు అయినా సరే, ఇంకొకరైనా సరే, తాను మాత్రం అడ్డుకుంటానని చెప్పి కూడా చాలా కేటలారికల్గా చెప్పారైనా, అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు బయట కావచ్చు. మొన్న ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ముందు కూడా ఇద్దరు సీఎంలు కూడా హాజరు కావడం జరిగింది. బనకచర్ల మీద ఆ రోజు మాట్లాడకపోయినప్పటికీ ఏ ఇష్యూ వచ్చినా మేము తెలంగాణ ప్రయోజనాలను కాపాడుకుంటాం, చంద్రబాబు బీజేపీతో చేతులు కలిపి తెలంగాణకు అన్యాయం చేస్తామంటే ఊరుకోమంటూ కూడా ఏదైతే శత్రువు శత్రువే, మిత్రుడు మిత్రుడే అన్నట్టు కూడా ఇష్యూ బేస్డ్ గానే తాను వ్యవహరిస్తానంటూ కూడా చాలా కేటలారికల్గా చెప్తున్నారు. అవసరమైతే మోడీని కూడా కలుస్తున్నారు తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి. సో డిఫరెంట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఉన్నారు అనుకోవచ్చు ఆయన. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు చాలా మంది అనుకుంది ఏంటంటే, సో పవన్ కళ్యాణ్ విషయంలో రేవంత్ రెడ్డి ఎలా ఫర్మ్గా వ్యవహరించబోతున్నారేమో, సేమ్ బనకచర్ల విషయంలో ఎంత స్ట్రిక్ట్గా చంద్రబాబు నాయుడు గురించి ఆయన ఢిల్లీలో కానీ తెలంగాణ గల్లీలో కానీ మాట్లాడారో అంతే ఫర్మ్గా పవన్ కళ్యాణ్ విషయంలో కూడా ఉంటారేమోనని కూడా అందరూ అనుకున్నారు. కానీ దీని సినిమా కాబట్టి సినిమా ఇష్యూ లాగే ఈరోజు రేవంత్ రెడ్డి చూడడం జరిగింది. ఈరోజు 2 రోజుల్లో రిలీజ్ కాబోతున్న హరిహర వీరమల్లుకు సంబంధించి స్పెషల్ షోస్ కానీ టికెట్ల పెంపుకు కానీ అన్నిటికీ కూడా ఎలాంటి ఇన్హిబిషన్స్ లేకుండా తెలంగాణ ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. సో అందుకే ఆ వేదిక నుంచి ప్రీ రిలీజ్ ఏ వేదిక నుంచి ప్రతి ఒక్కరు కూడా సినిమా టీంకి సంబంధించి పవన్ కళ్యాణ్ మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా రేవంత్ రెడ్డికి ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారుకు కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఈ విషయంలో అంత ఫర్మ్గా ఎందుకున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ తనకి సొంత పార్టీ ఉంది, జనసేన అధినేత కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నాడు. అటు చూసినట్లయితే ఆయన టీడీపీని బీజేపీని ఒకే వేదిక మీద తీసుకురావడంలో కూడా ఆయన మొన్న ఎన్నికల సమయంలో ఏపీలో సక్సెస్ అయ్యారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆయన డిప్యూటీ సీఎం పదవి తీసుకున్న తర్వాత కూడా అనేక రకాలుగా బీజేపీ వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. తనది కూడా సనాతన ధర్మమే అంటూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఆ వాయిస్నే వినిపిస్తా ఉన్నారు. హిందూ ధర్మ ప్రచారకంగా పనిచేస్తున్నారు విమర్శలు వస్తున్నప్పటికీ ఎక్కడ ఆయన వెనక్కి తగ్గట్లేదు. నిన్న మొన్న మనం చూసాం తమిళనాడులో మానాడికి వెళ్ళొచ్చాడు ఆయన, అక్కడ కూడా ఆయన మాట్లాడిన మాటల్ని మనం చూసాం. డిఎంకేని టార్గెట్ చేస్తూ ఎలా మాట్లాడారో కూడా మనం చూసాం. అలా ఈ విషయంలో ఆయన కొన్ని విమర్శలు ఉన్నాయి. ఆయన పన్నంటే వ్యక్తులు కానీ, రాజకీయంగా ఆయనతో విభేదించే వాళ్ళు కానీ, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు కానీ చాలా మంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో అలా అంటే ఇటు కాంగ్రెస్ కూడా చాలా మంది పవన్ కళ్యాణ్ విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు ఈ విషయంలో. ఇక్కడ చూస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దాన్ని రిప్రజెంట్ చేస్తుంది రేవంత్ రెడ్డి. అందుకే బీజేపీ మౌత్ పీస్ గా పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని విమర్శలు వస్తున్న క్రమంలో సో కాంగ్రెస్ నేతలు కూడా ఆయన వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న చోట కూడా ఆయన మీద కొంత వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. ఆటోమేటిక్గా టార్గెట్ అవుతున్నారు, పవన్ కళ్యాణ్ సాఫ్ట్ టార్గెట్ అవుతున్నారు. సో అయితే ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి మాత్రం ఇష్యూ బేస్డ్ గానే వెళ్లే ప్రయత్నం చేద్దాం, సినిమా సినిమాగానే, విమర్శలు విమర్శలుగానే, రాజకీయ విమర్శలు రాజకీయ విమర్శలుగానే చూడాలన్నట్టుగా ఉన్నారు ఆయన. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ సినిమాకు ఆ స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం ఎగ్జామ్షన్స్ ఇచ్చింది. ఎలాగైతే బన్నీతో ఇష్యూ అయిన ఆయన సినిమాలకి ఎగ్జామ్షన్ వచ్చిందో, జూనియర్ ఎన్టీఆర్తో ఇష్యూస్ అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి సంబంధించి ఎలా అయితే ఎగ్జామ్షన్ వచ్చిందో, సో ఇవన్నీ కూడా మనం చూసాం. సన్ ఆఫ్ వైజయంతి మూవీకి ప్రీ రిలీజ్ ఈవెంట్కి జూనియర్ ఎన్టీఆర్ గెస్ట్గా వస్తున్నారు. నిజానికి అయితే అప్పుడున్న హెక్టిక్ షెడ్యూల్లో పర్మిషన్ రాదనుకున్నారు అందరూ, కానీ ఆ ఈవెంట్కి కూడా ఆ రోజు తెలంగాణ సర్కార్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. Then అక్కడి నుంచి మనం చూసినట్లయితే సో పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ యాంగిల్లో వైపు చూసినట్లయితే సో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి వెళ్తున్నారు అనుకున్నప్పటికీ, బట్ వెళ్ళాలని అనుకుంటున్నప్పటికీ కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు అలాగే వాదిస్తూ వస్తున్నారు ఆఫ్ the record. So తమకి బనకచర్ల విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాళ్ళు కంపేట్ అవుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అటు బీఆర్ఎస్ టార్గెట్ చేసే క్రమంలో కూడా చంద్రబాబు నాయుడు పాలనతోనే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటూ కూడా రేవంత్ రెడ్డిని హేళన చేస్తూ ఉన్నారు. అందుకే ఇష్యూస్ బేస్డ్ గా ప్రత్యర్థులైనప్పటికీ పక్క రాష్ట్రాల సీఎంలు, బట్ మిగతా విషయాల్లో మాత్రం సూపర్ గానే ఉంటా వస్తున్నారు. వెరాజ్ ఇక బీజేపీ మౌత్ పీస్ అని కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్న పరిస్థితుల్లో ఈరోజు నిజానికి రేవంత్ రెడ్డి కూడా ఆయన సినిమాని వ్యతిరేకించాలి, రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఆయన సినిమాని వ్యతిరేకించాలి. కానీ రేవంత్ రెడ్డి ఇక్కడే తను చాలా ఫర్మ్గా వ్యవహరించారు. పవన్ కళ్యాణ్ సినిమాలకి ఎగ్జామ్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ హరిహర వీరమల్లు విషయంలోనే మనకు కనిపిస్తా ఉంది అదేంటి అనేది. అయితే ఇక్కడే ఇంకో ట్విస్ట్ ఏంటంటే, రేపో మాపో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతోంది. మాగంటి గోపీనాథ్ మరణంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యారు ఆయన మొన్నటి ఎన్నికల్లో. గతంలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు, తర్వాత టీఆర్ఎస్, మళ్ళా బీఆర్ఎస్ గా మారిన తర్వాత కూడా మొన్నటి ఎన్నికల్లో గెలిచారు. అనారోగ్య కారణాలతో మొన్నే ఆయన మరణించడం జరిగింది. మరణించిన తర్వాత 6 నెలల లోపు ఆ ఎన్నిక రావాల్సి ఉంటుంది. త్వరలోనే దానికి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మామూలుగా అయితే ఒక ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆయన కుటుంబ సభ్యులు నిలబడితే ఎవరు మిగతా పార్టీలు ప్రత్యర్థులుగా నిలబడొద్దు అనే ఒక సాంప్రదాయం ఉంటుంది. అది చట్టంలో మ్యాండేట్ కాకపోయినప్పటికీ పార్టీలన్నీ కూడా ఆయా సాంప్రదాయాలను పాటిస్తూ వచ్చాయి. కానీ ఏపీలో సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి కానీ, తెలంగాణలో సీఎంగా ఉన్న కేసీఆర్ కానీ ఆ సాంప్రదాయాన్ని ఎప్పుడో తొంగులో దొక్కారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని పార్టీలన్నీ కూడా చాలా ప్రెస్టీజియస్గా భావిస్తున్నాయి. జూబ్లీ హిల్స్ అంటే సెటిలర్ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా జీహెచ్ఎంసీ పరిధిలో గెలుచుకోలేకపోయింది. ఎంపీ ఎలక్షన్స్ లో కూడా ఆ స్థాయిలో పెర్ఫామ్ చేయలేకపోయింది. ఎందుకంటే బీజేపీతో ఈక్వల్ గానే కాంగ్రెస్కి 8 సీట్స్ రావడం జరిగింది. సో అందుకే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని ఒక ప్రీ పోల్ గా భావిస్తున్నారు. ఎందుకంటే త్వరలోనే మళ్ళీ జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. వాటికన్నా ముందు జరిగే ఏదైతే ఈ ఎన్నికను, జూబ్లీ హిల్స్ ఎన్నికను కూడా ఒక పూర్తి స్థాయిలో ఒక రెఫరెండంగా, ఎందుకంటే అనేక పథకాలు ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి సర్కారు. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అంటే అంత మిక్స్డ్ కల్చర్ ఉంటుంది, ఒక మెట్రో కాన్స్టిట్యున్సీ అనాలి దాన్ని యాక్చువల్గా. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని ఒక రెఫరెండంగా భావిస్తుంది, ఒక సవాల్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని పార్టీలు అభ్యర్థులను కూడా ఎప్పటి నుంచే రెడీ చేసుకుంటా ఉన్నాయి. ఒక్కొక్క పార్టీ నుంచి ముగ్గురు నలుగురు అభ్యర్థులు జూబ్లీ హిల్స్ నుంచి రేస్లో ఉన్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంత హాట్ సీట్గా అది ఉండబోతుంది, ఎంత హాట్ ఎలక్షన్గా అది ఉండబోతుంది అనేది. అలాంటి సిచ్యువేషన్లో ఇక త్వరలోనే జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ మీద కూడా ఈ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అందుకే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ ఉంది తెలంగాణలో. ఎస్పెషల్లీ జీహెచ్ఎంసీ పరిధిలో కూడా పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన అందుకే ఎప్పుడు మాట్లాడినా ఆడా ఉంటా ఏడా ఉంటా అని కూడా తెలంగాణలో ఎక్కువగా తన అభిమాన సంఘాలతో భేటీ అవుతూ ఉంటారు. తన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి చెప్తూ ఉంటారు. తెలంగాణతో చాలా ఎమోషనల్ టచ్లో ఉంటానంటూ కూడా చెప్తూ ఉంటారు. సో అలాంటి పవన్ కళ్యాణ్ సినిమాకి ఎగ్జామ్షన్ ఇవ్వడం ద్వారా, అలాంటి పవన్ కళ్యాణ్ మీద అంత సోబర్నెస్ చూపించడం ద్వారా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పవన్ కళ్యాణ్ తోని అంతే సఖ్యతగా ఉన్నట్టు ఒక ఎక్స్పోజ్ అవుతుంది. సో రేపు జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ లోనూ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లోనూ ఆ యాంగిల్లో తమకి ఆ ఎన్నిక లాభిస్తుంది పవన్ కళ్యాణ్ యాంగిల్లో అని కూడా కాంగ్రెస్ లెక్కలు కడుతుంది అనేది ఇంకొక విశ్లేషణ. గతంలో కూడా మనం చూస్తే జీహెచ్ఎంసీ ఎలక్షన్ ముందు అప్పుడు కేటీఆర్ పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. సో అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఒక కల్ట్ హీరో అంటూ పొగిడారైనా పవన్ కళ్యాణ్ మావాడే, మా బ్రదర్ అంటూ కూడా చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడిన సందర్భం ఉంది. మొన్నటికి మొన్న లోకేష్ తో భేటీ గురించి రేవంత్ రెడ్డి అడిగితే లోకేష్ నా తమ్ముడే అంటూ కూడా ఆ రోజు చాలా ఎమోషనల్ గా మాట్లాడిన పరిస్థితి ఉంది. సో అందుకనే ఈరోజు సెటిలర్లు ఓట్ బ్యాంకో లేకపోతే సిటీలో ఉన్న సాలిడ్ టీడీపీ జనసేన ఓట్ బ్యాంకో వాళ్ళ ఫ్యాన్ బేస్ ను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం ఆయా పార్టీల వైపు నుంచి జరుగుతూ ఉంది. అందుకే ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా అందుకే ఎగ్జామ్షన్ ఏంది కాదు, ఆయన చాలా ముందు చూపుతోనే పవన్ కళ్యాణ్ సినిమా విషయంలో ఎంత సూపర్నెస్ తో వ్యవహరించాడు అనేది అయితే ఒక చర్చ. Let's see మరి ఈ విషయంలో Pawan Kalyan అండ్ ఏదైతే revanth reddy మధ్య సత్సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, ఇక ముందు ఎలా ఉంటాయనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.